ఈమెయిల్ నుంచి సుకన్య రాస్తున్నారు. శమీ వృక్షాన్ని ఎందుకు పూజిస్తారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకు మన సంప్రదాయంలో దేవతా వృక్షాలు, దేవతా పర్వతాలు, దేవతా నదులు, దేవతా అరణ్యాలు ఉన్నాయి. అంటే స్వామి ఆ రూపంలో అసలు ఆయనకు అందేది లేదు. విష్టభ్యాహం ఇదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. స్వామి చెప్పాడు భగవద్గీతలో, నా ఒక్క అంశతోటి ప్రపంచమంతా నేను వ్యాపించి ఉన్నాను, నేను లేనిదేదీ లేదు. అయినా విభూతులుగా కొన్ని తాను ప్రత్యేకించి ప్రవేశించాడు. అలా అశ్వత్థమేకం, పిచుమంద ఏకః, న్యగ్రోధ ఏకః, రావి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, తులసి చెట్టు, అలాగే అలర్క జిల్లేడు వృక్షం, ఉత్తరేణి మనకున్నాయి కదా మహానుభావి. ఇలా ఒక 10 వృక్షాలు ఉన్నాయి. వీటిని దేవతా వృక్షాలు అంటారు. న్యాయంగా మన పురోద్యానాల్లో ఈ చెట్లు ఉండాలి. ఉద్యానవనంలో ఏదో క్రోటన్స్ పెట్టి ఇంత తెత్తుంటాయి, అవి ఎవరికి పనికిరావు. ఉన్నాయంటే ఉన్నాయి, ఇవి పెట్టాలి. అక్కడికి వచ్చిన వారు ప్రదక్షిణం చేయాలి. రావి కనపడ్డా, వేప కనపడ్డా, జువ్వి కనపడ్డా, జువ్వి, మర్రి, రావి, వేప, అల్లనేరేడు, మారేడు, జమ్మి దేవతా వృక్షాలు.
జువి,
ఇందులో కొన్ని శివస్వరూపాలు, కొన్ని విష్ణు స్వరూపాలు, కొన్ని బ్రహ్మస్వరూపాలు, కొన్ని లక్ష్మీ స్వరూపాలు.
ఉత్తరేణి
ఉత్తరేణి లక్ష్మీ స్వరూపం సాక్షాత్.
ఆహా.
అందుకే మనకు ఉత్తరేణితో పండు తోముకునేవాళ్ళం. దంతకాంతి తయా తత్ర వర్ధతే శాస్త్రం. పండ్లు తోముకోవటంలో ప్రత్యేక ప్రయోజనం ఏమిటి అంటే, దంతములు అనేవి దేనికి దృష్టాంతం? దంతం ఏం చేస్తుంది? నములుతుంది కదా. నమిలితే ఏమవుతుంది? వస్తువులోని రసం నాలుకకు అందుతుంది, అవునా? రహస్యంగా లోపల దాగి ఉన్న రసాన్ని జిహ్వకు అందించి తద్వారా బుద్ధికి అందించి రుచిని అనుభవింపజేస్తుంది ఉత్తరేణి. అమ్మ కూడా పరమాత్మలోని కరుణారసాన్ని తాను తీసుకొని మనకు అందించి రుచి చూపెట్టి ఆయన దయను మనకు అందిస్తుంది. అందుకు ఉత్తరేణి అంటే లక్ష్మి చెప్పుకుంటాం. ఇలా ఇన్ని వృక్షాలు ఉన్నాయి. ఇవి దేవతా వృక్షాలు. ఇవి కనబడితే ప్రదక్షిణం చెయ్యి. 3, 5 ఒక శాస్త్రం ఉంది. జమ్మి చెట్టుకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టి 108 ప్రదక్షిణాలు తప్పకుండా చేస్తే ఎంత గొప్ప అపోహ నశిస్తుంది.
దారిద్ర్యం పోయి ఐశ్వర్యం లభిస్తుంది. వివాహం కాని అమ్మాయిలైనా అబ్బాయిలైనా వివాహం అవుతుంది. ఆయుధ సంపత్తి అంటాం, అక్కడే దాచారు పాండవులు ఆయుధాలను. అందులో శౌర్యం, ధైర్యం, వీర్యం, సంపద, ఓజస్సు, తేజస్సు, మహస్సు అనే అష్టగుణాలు ఉన్నాయి. అలా జమ్మిని పూజిస్తే ఇవన్నీ మనకు వస్తాయి. పెళ్ళి కావాలంటే పెళ్ళి అవుతుంది, చదువు కావాలంటే చదువు వస్తుంది, సంతానం కావాలంటే సంతానం వస్తుంది. ఇవన్నీ మాకేం వద్దు, స్వామి మీద భక్తి కావాలంటే భక్తి. రోగార్థ ముచ్యతే రోగాత్, బద్ధో ముచ్యేత బంధనాత్. అంత గొప్పది శమీ వృక్షం. దాని పేరే శమి. శమి అంటే శమి శమయతే పాపం, శమయతే తగ్గిస్తుంది, అంతరింప పాపాన్ని పోగొడుతుంది. చాలు కదా, మనమంతా మంచివాళ్ళమే ఎప్పుడు పాపం లేకుంటే కదా. ఆ పాపాన్ని పోగొడుతుంది, మంచిని చేస్తుంది. అందుకు శమి ఎక్కడ కనపడ్డా, ఒక శమే కాదు, దేవతా వృక్షాలు ఏవి కనపడ్డా నమస్కారం చేయండి, ప్రదక్షిణం చేయండి, మీకు దగ్గరలో ఉంటే దీపం పెట్టండి, ఒక పండు ఆరగింపు చేయండి, ఆ పండు అక్కడే ఉంచండి. ఏ ఆవో మరేదో వచ్చి దాన్ని తీసుకుంటుంది. అటు గోపూజ, ఇటు వృక్షపూజ రెండు జరుగుతాయి, శాంతిస్తాయి.